2,90,000 దాటిన తెలంగాణ బడ్జెట్. శాసనసభలో బట్టి, మండల్లో దుద్దిళ్ల పద్దుల ప్రసంగం. అసెంబ్లీకి మాజీ సీఎం కేసీఆర్, ప్రతిపక్ష నేతగా మొదటిసారి సభలో అడుగుపెట్టిన కేసీఆర్. కొనసాగుతున్న పార్లమెంట్ సమావేశాలు. విమానయాన శాఖపై ప్రశ్నలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వివరణ. టీడీఆర్ బాండ్ల జారీలో భారీగా అక్రమాలు జరిగాయి. అక్రమాలపై విచారణ కమిటీ వేస్తామన్న మంత్రి నారాయణ. అందుబాటులో ఉన్న నేతలతో జగన్ సమావేశం. 2-3 రోజుల్లో జగన్ మీడియా సమావేశం పెట్టే ఛాన్స్. జగన్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, ఢిల్లీలో గగ్గోలు పెట్టడం కాదన్న పయ్యావుల కేశవ్. నాలుగో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు. శాంతి భద్రతలపై ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం. ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ. మధ్యాహ్నం 2:30 రాష్ట్ర మంత్రివర్గం సమావేశం. రేపు ఢిల్లీకి ఏపీ సీఎం, నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్న చంద్రబాబు. పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాల తగ్గుముఖం, ప్రాజెక్టులకు తగ్గిన వరద పోటు. ఏపీ తెలంగాణలో మరో 3 రోజుల వర్షాలు. కోస్తా జిల్లాలో మోస్తారు వర్షాలు. జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద. 43 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. గోదావరి ఉగ్రరూపానికి లంక ప్రజలు విలవిల. వరద నీటిలో ఉండలేక వెళ్లలేక నానా అవస్థలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షాలు. సింగరేణి ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం. సమస్యలు పరిష్కరించాలని పోలవరం నిర్వాసితులు ఆవేదన. కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో 22,000 మంది నిర్వాసితులు. మలక్పేట్ బాలికల అంధ వసతి గృహంలో దారుణం. అంధ బాలికపై అత్యాచారానికి ఒడిగట్టిన స్కామ్ వెంచర్. భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల కొరత. వైరల్ ఫీవర్లతో ఆసుపత్రికి క్యూ కడుతున్న ప్రజలు. ఉత్తరాదిన దంచి కొడుతున్న వానలు. మహారాష్ట్ర, గుజరాత్, గోవాలో కుండపోత.
కర్ణాటక అసెంబ్లీని కుదిపేసిన ముడా స్కామ్ ఆరోపణలు. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీపై చర్చకు పట్టు. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ కు లభించని ఊరట. ఆగస్టు 8 వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. 17 కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు. తిరుపతిలో స్లాటెడ్ టోకెన్ల కౌంటర్ల పరిశీలన. పలు సూచనలు చేసిన టీటీడీ జేఈఓ గౌతమి. యువతరానికి అవకాశం ఇవ్వడం కోసమే వైద్యులుగా, సమాజం కంటే పదవులు ముఖ్యం కాదన్న బైడెన్.